హాయ్ అందరికీ, welcome back to my channel Varshi Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి సింపుల్ అండ్ స్పైసీగా ఉండే EGG Masala Curry అయితే చేశాను. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, సూపర్గా అయితే ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి ఎగ్స్ అయితే బాయిల్ చేసుకుంటున్నాను. ఎగ్స్ ఈ విధంగా బాయిల్ చేసుకునేటప్పుడు మనము సాల్ట్ మిక్స్ చేయడం వల్ల ఎగ్ మీద ఉండే షెల్ అనేది నీట్గా అయితే రిమూవ్ అయిపోతుంది. ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఒక ప్యాన్ అయితే పెట్టుకొని అందులోకి వచ్చేసి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో కావాల్సిన మసాలా ఇంగ్రీడియంట్స్ అయితే చూపించేస్తాను, చూసేయండి. ఫస్ట్ వచ్చేసి బిర్యానీ ఆకులు ఒక రెండు, ఏలక్కి ఒక మూడు, ఎండుమిర్చి ఒక మూడు, చెక్క ఒక రెండు ఇంచీలు తీసుకున్నాను, మిరియాలు, జీలకర్ర వీటినన్నిటిని ఈ ఆయిల్లోకి అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఒక ఆనియన్, రెండు టమోటోస్ అయితే తీసుకున్నాను. వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఈ రెసిపీ అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసిండి. ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి. అలానే వీడియోస్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కమెంట్ కూడా చేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇక్కడ చూసారు కదా, ఆనియన్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఆనియన్స్ అనేవి తొందరగా మగ్గాలంటే ఇందులోకి వచ్చేసి కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. ఈ విధంగా సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేవి తొందరగా అయితే మగ్గిపోతాయి. ఇంకా ఇక ఆనియన్స్ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత ఇందులోకి వచ్చేసి టమోటాస్ కూడా యాడ్ చేసుకుందాము. ఇదైతే చాలా బాగా టేస్టీగా అయితే ఉంటుంది, రెస్టారెంట్ స్టైల్లో అయితే ఉంటుందంటే ఇది EGG Masala Curry అయితే ప్రతి ఒక్కరూ ఒకసారి అయితే ట్రై చేయండి. ఇక నెక్స్ట్ వచ్చేసి చూసారు కదా, ఇక్కడ నేను టమోటోస్ అయితే వేసుకుంటున్నాను. అలానే ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఆనియన్స్, టమోటోస్ అన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి కొద్దిగా ఇప్పుడు క్యాష్యూస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఫ్లేవర్ కోసం అని. ఇక ఇక్కడ వచ్చేసి నేను తెల్లగడ్డలు అయితే ఒక పాయ అయితే తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి వేసుకున్నాను. ఒక ఇంచు అల్లం ముక్క కూడా వేసుకున్నాను, టేస్ట్కి ఫ్లేవర్కి బాగుంటాయి అనేసి. ఇక నెక్స్ట్ వచ్చేసి కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. వీటిని అన్నింటినీ వేసిన తర్వాత ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒక నైంటీ పర్సెంట్ బాగా కుక్ అయిపోయిన తర్వాత స్మూత్గా అయిపోవాలి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా ఫైనల్గా అయితే అయ్యింది. ఇది కొద్దిగా పక్కకైతే పెట్టేసుకుని చల్లార్చిన తర్వాత మిక్సీ అయితే పట్టుకుందాము. ఇక నెక్స్ట్ వచ్చేసి ఎగ్స్ అనేవి బాయిల్ అయిపోయాయి. వాటిని అయితే ఈ విధంగా ఘాట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఇక నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఒక ప్యాన్ అయితే తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇక ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు మరియు కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఎగ్స్ అనేవి ఇందులో అయితే మనము నీట్గా ఫ్రై అయితే చేసుకుందాము. ఇక పసుపు కారం అనేది వేసుకున్న తర్వాత ఎగ్స్ అనేది కలర్ వచ్చే విధంగా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక మొత్తం అన్ని ఈ విధంగా అయితే నేను ఎగ్స్ ఇందులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా చూసారు కదా, వన్ మినిట్ ఈ విధంగా మనం ఆయిల్ అయితే వేయించుకోవాలి. వేయించుకుని పక్కకు అయితే పెట్టేసుకుందాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూసారు కదా, అదే ప్యాన్లోకి ఇంకొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకొని నెక్స్ట్ ఇంకొక ఉల్లిపాయ అయితే తీసుకొని నేను దీన్ని మిక్సీ అయితే పట్టుకున్నాను మెత్తగా పేస్ట్ లాగా అయితే.
ఆ పేస్టు మరియు ఇక్కడ మనం ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా టమోటా ఆనియన్స్ అన్ని మొత్తం ఆ పేస్ట్, ఈ పేస్టేనండి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇందులోకి. ఇక్కడైతే చూశారు కదా, ఫస్ట్ వచ్చేసి ఈ ఆయిల్లోకి నేను ఆనియన్ తురుముకున్నాను కదా, అదైతే మిక్సీ పెట్టుకున్నది వేసేస్తున్నాను ఇందులోకి. ఇంకా ఇది వచ్చేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము టమోటాను మరియు ఆనియన్ మిక్సీ చేసుకున్నాం కదా మసాలా, అదైతే యాడ్ చేసుకుందాము. ఇంతవరకు వేయించుకున్నాక ఇదైతే స్పెషల్ ఇంగ్రీడియంట్ అయితే చెప్పవచ్చు మసాలా అయితే ఇందులోకి. ఇది ఎక్కువ మసాలా లేకుండా సింపుల్ మసాలాస్తో అయితే ఈ విధంగా చేసుకోవచ్చండి. చూసారు కదా ఎంతో కలర్ఫుల్గా అయితే కనిపిస్తూ ఉంది. ఇక దీన్నంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే వచ్చింది. ఇంకా ఇక చాలా గట్టిగా అయితే ఉంది కదా, కొద్దిగా ఇందులోకి వచ్చేసి మనము వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను మిక్సీ పట్టుకున్నాను కదా ఇందాక, అందులోకి కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఇందులోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా ఇది వచ్చేసి ఇంకా కొద్దిగా కారము మరియు ఇక్కడ వచ్చేసి సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఏమన్నా కారము ఉప్పు తగ్గి తక్కువగా అనిపించినప్పుడు ఈ టైంలో అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మీరు చూసారు కదా, నేను కారము ఉప్పు అయితే ఇక్కడే అయితే యాడ్ చేసుకుని మొత్తం అయితే ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇది వచ్చేసి చాలా టేస్టీగా అయితే ఉంటుంది. నేను కూడా ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నాకైతే చాలా బాగా వచ్చింది. ఇక్కడ వచ్చేసి నేను ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇక కారము ఉప్పు ధనియా పౌడర్ వేసుకున్నాను కదా, వీటిని అన్నిటిని బాగా అయితే మిక్స్ చేసుకుందాం. ఇంకా మిక్స్ చేసుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయండి, బాగా పచ్చివాసన పోయేంత వరకు ఉడికినిచ్చుకుందాం. చూసారు కదా, ఇక్కడైతే వాటర్ అంతా వేసుకున్నాక ఫైనల్ కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా అయితే వచ్చేసింది. ఇంకా ఇది కొద్దిగా మరిగిన తర్వాత ఇందులోకి వచ్చేసి మనము కొద్దిగా కస్తూరి మేతి అయితే యాడ్ చేసుకుందాం ఫ్లేవర్ కోసంగా. కస్తూరి మేతి ఇక్కడ వచ్చేసి నేను గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. మొత్తం వీటిని అన్నింటినీ వేసుకున్న తర్వాత ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేద్దాం ఇంకా లో ఫ్లేమ్లో అయితే. ఇక ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం రెడీగా పెట్టుకున్న ఎగ్స్ అయితే ఇందులోకి ట్రాన్స్ఫర్ అయితే చేసేసుకొని కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ స్పైసీగా ఉండే EGG Masala Curry అయితే రెడీ అయిపోయింది. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కమెంట్ కూడా చేసేయండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా అయితే ఉందో. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో అనేది చెప్పండి ఒకసారి. నాకైతే ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరికొన్ని కొత్త కొత్త వీడియోస్ అయితే మీ ముందుకైతే వస్తాను. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ అవుతుంది. Bye friends.